బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై హో బీసీ, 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 జై హో బీసీ.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి మన బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి మన బడేటి చంటి నాయకత్వం. జై సగర, జై సగర.
రేపు జయహో బీసీ సభని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి గుంటూరు దగ్గర కాజాలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సగర సాధికారిక సమితి ఆధ్వర్యంలో మరి ఏలూరులో జంపన వీర శ్రీనివాసరావు గారు మరి ఆయన ఇక్కడికి విచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆ బీసీ జయహో బీసీ సభ ద్వారా బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఏమేమైతే చేశారో రేపు రాబోయే రోజుల్లో ఏం చేస్తామనేది కూడా ఆ సభ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక. లోగడ ఉన్నప్పుడు కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా అన్ని బీసీ కులస్తులకు కూడా మరి సబ్సిడీ లోన్లు కానీ, అలాగే అనేక విధాలైన పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు స్థాపించుకోవడానికి కానీ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. ఇప్పుడు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి కులాలను విడదీసినప్పటికీ కూడా ఏ కార్పొరేషన్కి కూడా రూపాయి కనీసం కూర్చోవటానికి కుర్చీలు కూడా వేయని పరిస్థితిని మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఎందుకనంటే నా బీసీలు నా ఎస్సీలు అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో ఎవరికి కూడా ఆయన ఏమీ చేయలేదనేది తెలియజేయవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉంది. ఈ సభ ద్వారా చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా వివరించడం జరుగుద్ది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్ని కోట్లు బీసీల కోసం వెచ్చించడం జరిగింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది అనేది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఇవాళకి బీసీ కార్పొరేషన్కి ఇవ్వని పరిస్థితులు నాలుగు సంవత్సరాలు పది నెలల్లో ఉన్నాయి. మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే బీసీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎన్టీ రామారావు గారు ఏదైతే బీసీల కోసమే పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆ రోజున చెప్పారు. అదే విధంగా ఎంతో మంది రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. అనేక మంది మినిస్టర్లు అయ్యారు. అనేక మంది వివిధ కులాల బీసీల కులాలకు సంబంధించిన వాళ్ళు ఇవాళకి కూడా ఉన్నత పదవుల్లో ఉండటం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రెడ్ల పరిపాలన జరుగుతుంది. ఐదుగురు రెడ్లు తప్పితే మేట నొక్కేది వాళ్ళే తప్పితే వీళ్ళేమి చేసే పరిస్థితి వీళ్ళ దగ్గర ఏదీ లేదు. ఇది అందరూ కూడా అందరికీ కూడా తెలిసింది. ఏదైతే మరి సగర సాధికారిక సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఏలూరులో జరుగుతుందో అన్ని బీసీ కులాల్ని కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి రేపు ఆ సభని మనం విజయవంతం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అందరం కూడా జయహో బీసీ సభకి అన్ని కులస్తులు కూడా బీసీలు అందరూ కూడా రావాలని ఈ మీడియా సమావేశం ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా బీసీలందరితో కూడా అంకిత భావంతో పనిచేసి తెలుగుదేశం జనసేన కూటమి ఏదైతే అభ్యర్థులు నిలబడిందో బీసీలకి న్యాయం చేసేది రేపు పొద్దున ఈ కూటమి అనేది అందరూ కూడా తెలుసుకుని ఈ కూటమి అభ్యర్థులను గెలిప గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale one plus one one plus two combo offers అన్ని విభాగాలలో saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.